నూతన సంవత్సరానికి స్వాగతం పలికే ఉగాది పర్వదినం ముందు వచ్చే ఆదివారం రోజున రాచపల్లి మల్లన్నపల్లి శ్రీ గట్టు మల్లికార్జున స్వామి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాచపల్లి మల్లన్నపల్లి గ్రామాల మధ్యనున్న కోరిన కోరికలు తీర్చే గట్టు మల్లికార్జున స్వామి ఉత్సవాలను ఆలయ పూజారులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ ఆదివారం రోజున ఉదయం ఆరు గంటల రుద్రాభిషేకం, ఏడు గంటలకు శ్రీ మల్లికార్జున స్వామి వారి పెద్దపట్నం వేసి కథా కాలక్షేపం నిర్వహించారు. అనంతరం గట్టు మల్లన్న పట్టు వస్త్రాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సాయంత్రం అగ్నిగుండం ప్రవేశం చేశారు. ప్రతి ఉగాది పండుగ పర్వదినం ముందు ఆదివారం గ్రామంలోని ప్రతి కుటుంబం నుండి బోనం సమర్పించి పట్నాలు వేసి గట్టు మల్లికార్జున స్వామిని దర్శించుకున్నట్లయితే కోరిన కోరికలు తీరడంతో పాటు సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. జమ్మికుంట మండలంలోని వివిధ గ్రామాల్లోని ప్రజలతో పాటు వేరే జిల్లాల్లో ఉన్న భక్తులు మరియు ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ బ్రహ్మోత్సవాలకు హాజరై మొక్కులు చెల్లించుకోవడం గత కొద్ది సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుందని యోగ పూజారులు పేర్కొన్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని గట్టు మల్లన్న దర్శించుకున్నారు.
జగ్గు కావాలి.
కానివ్వండి, తొందరగా రండి. ఏం కావాలట్రా? వాళ్ళు అయిపోయింది. ఏమున్నదట? అది అయిపోయింది. వాళ్ళది ఏమున్నదట? వాళ్ళది అయిపోయింది.
నాన్న నువ్వు ఎక్కడ ఉన్నావు? మహేందరని పిలవవుమా ఓ నాన్న నువ్వు ఎక్కడ
గట్టు మల్లన్న నీకు దండమాని పాడరు. పాదాల మల్లన్న నీకు పాదాల ఎల్లమ్మ దండమాని చెప్పరు. యమలవాడ రాయన్నకు దండమాని. కొమ్మగొట్టి గులలా మేపే అన్న మల్లన్న.
కొడుక మహేందరు అని నీ నోట పిలుస్తవే ఓ నానా మల్లన్న. గంగరేగు ఎత్తు మీది అన్నా మల్లన్న.
ప్రతి సంవత్సరం ఉగాది ముందచ్చే ఆదివారం నాడు శ్రీ గట్టు మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. స్వామివారు కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారం, కలియుగం. కలియుగం మొదలైన తర్వాత కోమల్లపల్లి గోవర్ధనగిరి నుంచి బయలుదేరి ఈ యొక్క ఇక్కడున్న అటువంటి ఆనాడున్న బండరాయి దగ్గరికి వచ్చి బండరాయి దగ్గర బండ పగిలి ఇక్కడ నెరిసి స్వయంభూగా వెలిసి ఇక్కడి నుంచి గంగ స్నానానికి వెళ్ళిపోయి యాలాల గట్టు మీద నెరిసినాడని అటువంటి ప్రతీది. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామివారికి మల్లన్నపల్లె గ్రామం నుంచి, రాచపల్లి గ్రామం నుంచి వేలాది మందిగా తరలి వచ్చి చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి, మరి సోలాపూర్ మహారాష్ట్ర నుంచి ఈ స్వామివారికి భక్తులు ఉన్నారు. మహారాష్ట్ర నుంచి ఇటు మన వేరే ఇతరత్ర డిస్టిక్ల నుంచి భక్తులు వచ్చి భగవంతుడికి బోనాలు సమర్పించి చిన్నపట్నాలు చేసి ఉగాది పండుగను పురస్కరించుకొని ముందచ్చే ఆదివారం నాడు బెల్లం వారి వంశస్థులు అప్పటి నుండి ఇప్పటి వరకు పెద్దపట్నం రోజు మేకల బండి తీసే అటువంటి ఆచారం ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క స్వామివారి కళ్యాణానికి ఉత్సవ కమిటీ వారు అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఈ యొక్క కళ్యాణం అత్యంత వైభవంగా జరిపిస్తున్నారు. ఈ కళ్యాణానికి ఆలయ పూజారులుగా భాషలేని వారి వంశస్థులు ఉన్నారు. ఈ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిపించడానికి మద్దూరి వంశస్థులు పూర్తి స్థాయిలో ఈ అటువంటి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా జరిపిస్తున్నారు. ఇదే విధంగా స్వామివారు కోరుకున్న వారికి కొంగు బంగారమై, సంతానం లేని వారికి సంతానం ఇచ్చుకుంటూ మరి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించుకుంటూ స్వామివారు కళ్యాణం జరిపించుకున్నాక తర్వాత స్వామివారు అగ్నిగుండ ప్రవేశం చేసి స్వామివారు గుడిలోకి వెళ్ళిపోతారు. ఈ యొక్క అటువంటి అప్పటికి వరకు ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. ఇది శ్రీ గట్టు మల్లికార్జున స్వామి స్వయంభూగా వెలిసిన దేవస్థానం. ఈ దేవస్థానానికి వచ్చిన వారు ఖచ్చితంగా బోనం సమర్పించి చిన్న పట్నాలు వేసి మొక్కులు చెల్లించుకుంటారు. మేకలతోటే బండి కట్టి చుట్టూ అంటే కోమల్లపల్లి గోవర్ధనగిరికి బెల్లం వారి వంశస్థులు అక్కడికి స్వామివారి పట్నాలకు పోయి అక్కడి నుంచి వారితో పాటుగా స్వామివారు వచ్చిందనేది ప్రతీది. అతడే ఫస్ట్ అతని మీద పూనకమై ఆ బెల్లం వంశస్థులు వాళ్ళ తాతనో ముత్తాతనో, ఇప్పుడున్న మేకల బండి కట్టే వాళ్ళ తాతనో ముత్తాతనో నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆయనతోటే దేవుడు వచ్చిందని చెప్పి ఆయన చెప్పినప్పుడే బండ చిరాచిరన వలిగి బండలకెళ్ళి వెలిసింది. కాబట్టి అప్పటికెళ్ళి వాళ్ళు ఆనవాయితీగా మేకల బండితోటి ఈ స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసే అటువంటి ఆనవాయితీ వాళ్ళకు ఉన్నది.
గట్టు మల్లన స్వామి పెద్ద పట్నాలు నీ చిన్న పట్నాలు నీ గొల్లవారి ఇళ్ళల్లానే అయ్యా మల్లన స్వామి, అయ్యా మల్లన స్వామి, గొల్లవారి ఇళ్ళల్లానే అయ్యా మల్లన స్వామి, మేటైన అల్లుడివే అయ్యా మల్లన స్వామి, కాపుల ఇళ్ళల్లానే అయ్యా మల్లన స్వామి, కన్నా కుమారునివే అయ్యా మల్లన్న స్వామి, ఎగేడోలు ఎగావటే మోగే చెప్పు ముగావటే ఇక నన్న మెలుకోవయ్యో గట్టు మల్లన్న నీవు, ఇక నన్న మెలుకోవయ్యో గట్టు మల్లన్న స్వామి. మరి ఆత్మగల్ల వాళ్ళు కనుక భగవంతుడు వచ్చే.
అది పెరిగే కదనే, నీళ్ళు పోసుకోరా.